ఐపీఎల్‌లో చెన్నై సూపర్ కింగ్స్ వరుస విజయాలకు ముంబై ఇండియన్స్ బ్రేక్ వేసింది. బుధవారం వాంఖడే వేదికగా చెన్నైతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ముప్పై ఏడు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఐపీఎల్‌లో ముంబై ఇండియన్స్కి ఇది వందవ విజయం కావడం విశేషం. ముంబై ఇండియన్స్ నిర్దేశించిన నూట డెబ్బై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో చెన్నై నిర్ణీత ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట ముప్పై మూడు పరుగులకే పరిమితమైంది. నూట డెబ్బై పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై ముప్పై మూడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన కేదార్ జాదవ్తో కలిసి ధోని నెమ్మదిగా ఆడుతూ స్కోర్ బోర్డును పెంచే ప్రయత్నం చేశారు. అయితే hardhik pandya వేసిన ఇన్నింగ్స్ పదిహేనవ ఓవర్లో ధోని, జడేజా పెవిలియన్కు చేరారు. ఆ తర్వాత లసిత్ మలింగా వేసిన పద్దెనిమిదవ ఓవర్లో జాదవ్, బ్రావో కూడా అవుట్ కావడంతో చెన్నై ఓటమికి చేరువైంది. చివరిలో శార్దుల్ ఠాకూర్ కాసేపు మెరుపులు మెరిపించినప్పటికీ ఓటమి నుంచి చెన్నైని కాపాడలేకపోయారు. అంతకుముందు సూర్యకుమార్ యాదవ్, కృణాల్ పాండ్యా రాణించడంతో టాసోడి తొలుత బ్యాటింగ్కి దిగిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో ముంబై జట్టు ఓపెనర్లు క్వింటన్ డికాక్, rohith sharma చక్కటి శుభారంభాన్ని ఇవ్వలేకపోయారు. ఆ తర్వాత క్రీజులోకి దిగిన యువరాజ్ సింగ్ సైతం తక్కువ స్కోర్కే పెవిలియన్కు చేరడంతో యాభై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన ముంబై ఇండియన్స్ కష్టాల్లో పడింది. అనంతరం క్రీజులోకి వచ్చిన సూర్యకుమార్తో కలిసి కృణాల్ పాండ్యా ఇన్నింగ్స్ను చక్కదిద్దే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో వీరిద్దరూ కలిసి నాలుగో వికెట్కు అరవై రెండు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన తర్వాత మోహిత్ శర్మ వేసిన ఇన్నింగ్స్ పదిహేడవ ఓవర్లో రవీంద్ర జడేజాకు క్యాచ్ ఇచ్చి కృణాల్ పాండ్యా పెవిలియన్కు చేరారు. అయితే చివర్లో hardhik pandya, పోలార్డ్ మెరుపులు మెరిపించడంతో నిర్ణీత ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి ముంబై నూట డెబ్బై పరుగులు చేసింది.